Hi friends, welcome to Husna world. నేను మీకు నార్మల్ ప్యాంటుకు phant roll అనేది ఎలా వేయాలనేది చెప్తాను. చూడండి వీడియోలో ఇక్కడ దీన్ని phant roll అంటారండి. ఇది ఇలా ఉంటుంది, మనకు ఆల్రెడీ రెడీమేడ్గా దొరుకుతుంది. ఇది వచ్చి సెవెంటీ రూపీస్ ఉంటుంది ఈ రోల్ మొత్తము. ఈ రోల్తో మనము నార్మల్ ప్యాంటుకు కింద ఖాళీ పట్టీలు ఉంటాయి కదా, ఇవి ఎలా వేయాలని చూద్దాము. ఫస్ట్ దానికోసం వచ్చేసి ప్యాంటుకు రోల్ ఎంత అవసరమో ఆ క్లాత్ మెజర్ చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా రెండు ఉంటాయి కదండి మనకి, రెండు కాలి పట్టీలు ఉంటాయి కాబట్టి రెండు ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి దీన్ని ఎలా నేను stitching చేయాలనేది మీకు చెప్తాను. తర్వాత ఫస్ట్ వచ్చేసి మనము ప్యాంట్ కట్ చేసాం కదా, దీంట్లో వన్ వన్ పార్ట్ అంటే ఒక పీసు ఫస్ట్ తీసుకుందాము. ఈ రకంగా వన్ పార్ట్ తీసుకొని మనము కాలి కింద భాగము కట్టింగ్ చేసి పెట్టాము కదా, ఈ ఇక్కడ వచ్చేసి మనము ఈ ప్యాంట్ రోల్ను యూస్ చేస్తామండి. మనం ఆల్రెడీ ఇక్కడ ఖర్చు అనేది పెట్టుకున్నాము చూడండి, అటువైపు ఇటువైపు ఖర్చు పెట్టుకుంటాము. ప్యాంట్ కటింగ్ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఖర్చు పెడతారు. తర్వాత వచ్చేసి ఈ క్యాన్వాస్లో వన్ సైడు షైనింగ్గా ఉంటుంది, వన్ సైడ్ నార్మల్గా ఉంటుంది. షైనింగ్గా ఉండేది మనము కింద వైపుకు ఇలా ఖర్చు దగ్గర కరెక్ట్గా ఖర్చు దగ్గర అనేది మనం ఇలా పెట్టాలండి. ఇలా పెట్టేసి ఇలా కింద వైపు చూడండి, ఇలా క్లాత్ మిగిలి ఉంది. ఇలా పెట్టేసి మనం ఐరన్ చేసుకుంటే అతుకుపోతుంది. లేదు ఐరన్ లేదు మా దగ్గర అంటే ఇలా ఫోల్డ్ చేసి చూడండి, వీడియోలో ఎలా ఫోల్డ్ చేస్తున్నానో అలా ఫోల్డ్ చేసి మనం stitching చేసామంటే కరెక్ట్గా మనకు సరిపోతుంది. ఇది నేను మనకు ఐరన్ లేదు కాబట్టి stitching ఎలా చేయాలో చూపిస్తాను. కరెక్ట్ ఖర్చు దగ్గర నేను మార్కింగ్ పెట్టాను చూడండి, అలా మార్కింగ్ పెట్టుకొని కింద వైపు ఎక్స్ట్రా ఉంది కదా క్లాత్, ఆ క్లాత్ను అలా phant roll పైకి ఫోల్డ్ చేసేసి మనము stitching అనేది పెట్టుకుందాము. చూడండి ఖర్చు దగ్గర మార్కింగ్ పెట్టాను, మీకు కనిపించే దానికోసం మార్కింగ్ పెట్టి ఇలా ఫోల్డ్ చేసి stitching చేస్తున్నాను. ఈ రకంగా మనము
ఫోల్డింగ్ చేసి stitching చేయాలి. తర్వాత ఇలా చూడండి, ఇలా ఫోల్డ్ చేసేసి ఈ ఎడ్జ్లో అంటే పై భాగాన చూడండి, అక్కడ ఒకటి, కింద వైపు ఒకటి, మిడిల్లో ఒకటి, ఇలా త్రీ స్టిచ్చెస్ అనేటివి మనం వేసుకోవాలి. ఇలా త్రీ స్టిచ్చెస్ వేసుకోవడం వల్ల మనకు స్టిఫ్నెస్ అనేది బాగా ఉంటుంది అండి. ప్యాంట్ రోలు స్టిఫ్నెస్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత వన్ సైడ్ నేను వేసిన తర్వాత సెకండ్ థర్డ్ అనేది ఇలా సీదాలో పెట్టుకొని, అంటే main main cloth main side ఇలా పెట్టేసి నేను కింద వైపు stitching చేస్తున్నాను. ఆ తర్వాత మిడిల్లో కూడా ఒకసారి stitching చేయాలి.
ఇలా మొత్తంగా మనము పై వైపు ఒకటి, కింద వైపు ఒకటి, మిడిల్లో ఒకటి stitching వేసాము. ఆ తర్వాత వచ్చేసి మనము ఇలా క్రాస్గా చూడండి, ఇలా క్రాస్గా అంటే ఈ ఈ కుట్లు ఉన్నాయి కదా, ఈ కుట్లకు మధ్యలో ఇలా క్రాస్గా వంపుగా మనము స్టిచ్ చేసుకోవచ్చు. ఇది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేయండి, లేదంటే లేదు. ఇలా చూడండి, క్యాన్వాస్ అనేది ఈ రకంగా పెట్టుకుంటే మనకు స్టిఫ్గా ఉంటుంది. స్టిచ్చెస్ కూడా చూడండి ఇలా కర్వ్ షేప్లో చాలా బాగున్నాయి. ఈ రకంగా మీరు నార్మల్ ప్యాంటుకు phant roll అనేది యూస్ చేయండి, బాగుంటుందండి. ఇలా phant roll యూస్ చేయడం వల్ల చక్కగా స్టిఫ్గా అనేది ఉంటుంది ప్యాంటు. ఈ రకంగా రెండో ఇంకొకటి ఉంటుంది కదండి, రెండో వైపు రెండవ కాలిపట్టి, దాన్ని కూడా సేమ్ ఇలాగే మనము stitching చేసుకోవాలి. ఈ stitching చేయడం చాలా ఈజీ. ఇది నేను కేవలం బిగినర్స్ కోసం మాత్రమే చెప్తున్నానండి. ఇలా చూడండి, ఇలా కర్వ్ షేప్ అనేది ఇలా ఉల్టా వైపు ఫస్ట్ ఇలా మార్కింగ్ చేసుకొని, అర్థం కాకుంటే మార్కింగ్ చేసుకొని తర్వాత దాన్ని సీదా వైపు ఇలా తిప్పుకునేసి ఇలా stitching చేయండి. ఇలా చేస్తే మనకు బిగినర్స్కి మాత్రమే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇలా చేస్తే మనకు స్టిఫ్నెస్ అనేది చాలా చక్కగా ఉంటుంది. చూడండి, రెండు కాలి పట్టీలు అనేది నేను stitching పెట్టేశాను. చూసేదానికి చాలా బాగుంది కదండి. Thank you అండి.